రోడ్లపై మద్యం సేవించి బైకుల్లో ఇష్టప్రకారంగా తిరుగుతూ మహిళలని, ఆడపిల్లల పట్ల అసభ్యకరంగా ప్రవహిస్తున్న అల్లరి ముఖాల పని పట్టాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు నెల్లూరు జిల్లా వెంకటగిరి ప్రజలు మొరపెట్టుకున్నారు. వెంకటగిరిలోని ఎన్టీఆర్ కాలనీకి చెందిన రాయని బుజ్జయ్య అనే వ్యక్తి ఓ న్యాయవాది ద్వారా డిప్యూటీ సీఎంకి లేఖ రాశారు. తమ ప్రాంతంలో పోకిరీల రౌడీయిజం ఎక్కువైపోయిందని, వారిని అడిగితే మద్యం గంజాయి సేవించి తమపైకి విచ్చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రెండుసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోతుందని ఆవేదన చెందుతూ పవన్ కళ్యాణ్కి లేఖ రాయడంతో ఇవాళ జనసేన కార్యాలయంలో ఫిర్యాదులు స్వీకరిస్తున్న పవన్ కళ్యాణ్ ఈ ఫిర్యాదును చూసి వెంటనే జిల్లా ఎస్పీకి ఫోన్ చేసి రంగంలోకి దిగారు.
నమస్తే సార్, తిరుపతి జిల్లా వెంకటగిరి 6వ వార్డు సార్ మాది. నా పేరు రాయని బుజ్జయ్య. నేను ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాను. మా పాప చిన్న పాప 10th class, పెద్ద పాప ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉంది. మా పిల్లలు సండే కానీ హాలిడేస్లో కానీ ఇంటి దగ్గర ఆడుకుంటూ ఉన్నా కానీ, ట్యూషన్కి వెళ్తూ ఉన్నా, స్కూల్కి వెళ్తూ ఉన్నా కూడా, కాలేజీలకు వెళ్తూ ఉన్నా కూడా ఇక్కడ కొంతమంది మగపిల్లల వల్ల చాలా డిస్టర్బెన్స్గా ఉంది. వాళ్ళని అల్లరిగా మాట్లాడడము, టీజ్ చేయడము, బస్సులో వెళ్తుంటే బస్సులో వెంబడించడము, రకరకాల మాట్లాడడము. మేము చాలాసార్లు ఒక 4 సార్లు మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టున్నాము. ఎస్ఐ గారు వచ్చున్నారు, సిఐ గారు వచ్చారు, మాట్లాడేసి వెళ్ళారు. ఈరోజు కూడా సిఐ గారు వచ్చారు మధ్యాహ్నము, ఈ మధ్య కూడా వచ్చారు. నైట్ డ్యూటీలో వచ్చినప్పుడు కూడా మాట్లాడేసి వెళ్తున్నారు. అందుకని వీళ్ళు కూడా మాట్లాడి అన్నీ చేస్తున్నారు. పిలిపించి మమ్మల్ని కూడా స్టేషన్కి పిలిపించి కూడా మాట్లాడుతున్నారు. సరే, వాళ్ళ మీద ఏంటంటే వాళ్ళకి భయం లేకుండా తిరుగుతూ ఉండి బైకులో తిరగడము, చిన్నపిల్లలు కూడా 2 సంవత్సరాల పిల్లలు, 3 సంవత్సరాల పిల్లలు కూడా రోడ్లు ఆడుకోవాలంటే కూడా భయపడే విధంగా అయిపోయినది మా రోడ్లలో. అందుకని మేము పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయడం జరిగింది. తెలియజేసి మేము పెట్టుకున్నాము. అందుకని మా వీధిలోనే మా పిల్లలకే కాకుండా ఇంకే పిల్లలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వాళ్ళ వల్ల ఎటువంటి ఆపద లేకుండా ఉండాలని చెప్పని జాగ్రత్తగా ఉండాలని వాళ్ళకి అప్లై చేసుకున్నాము. స్పందించినందుకు thanks అండి సార్.